Twenty years of excellence. Sun International Institute of Tourism and Management.
She went and sit, she went and sit next to the monitor, I will, and she is playing with that kid.
ఆమె okay.
The kid is there, no? I, I,
ఆయన తింటారు చాలా.
ఏమేమి తింటారు?
ఏం తింటాను?
ఆహ్, కొత్తు పరోటా తింటారు.
I,
ఆయనే చేసుకొని ఆహ్, చిల్లీస్ ఎక్కువ ఏయి అని చెప్పేసి అదేసి అది స్పెషల్‌గా ఆయనకి ఒక కొత్తు పరోటా వస్తది. అదే ఆ పెనం నుంచే. అక్కడ మన సెట్‌లో ఉన్నది.
గారు మీరేం చేస్తారు?
తింటారు.
తనేం చేస్తుంది off?
Just no I I told you, no, she play with that kid, the dumb our daughter is there, no?
Okay.
Always is is
నేనే ఎప్పుడు పట్టుకుంటా తన్ని.
Very
ఏమైంది?
even after the shoot also, she spent one or two days with the kid and left.
Why is it you away from dancing?
We danced a lot ఈ ఫిల్మ్‌లో.
ఇందాక కొంచెం.
డాన్స్ ఎందుకు నాతో అవేగా ఉంది అని నాకు తెలియదు. నేను ట్రై చేస్తాను పక్కన వెళ్ళడానికి.
<laughs>
యాక్చువల్గా ఇందాక మీరు అంతకుముందు ఈ ప్యాటర్న్ సినిమాలోనే ఉస్తాద్ హోటల్ సినిమా చేసే కుకింగ్ సంబంధించి, సో ఆ సినిమా తర్వాత మళ్ళీ ఈ సినిమా చేయడం మీకు ఎలా ఫీల్ అవుతుంది?
అవును. ఫస్ట్ టైమ్ ఇలా కుకింగ్ షాట్స్ అని చూసింది ఆ సినిమాలో. అందులో కూడా ఫిల్మ్ చూసి బయటకొచ్ వస్తే అందరూ చెప్పారు, we feel felt like eating అని. ఈ సినిమాలో కూడా పాండ్యరాజ్ సార్ చెప్పారు. నాకేం కావాలంటే ఫిల్మా చూ ఆహ్, ఫిల్మ్ చూసిన తర్వాత బయటకొస్తే అందరూ స్ట్రెయిట్ పరోటా షాప్‌కెళ్ళాలి. ఎళ్లి ఏదైనా ఒకటి తినాలి అని వాళ్ళకి కనిపించాలి.
ఓకే.
అలాంటి షాట్స్ ఉండాలి అని చెప్పారు. So, lot of the food shots చేస్తున్నప్పుడు మేము కూడా ఉన్ ఉన్నాం అక్కడ. సో, అది అలా తీస అలా కాదు, అది బావుండాలి. అది చూస్తేనే you know నోట్లో ఇది రావాలి and we should feel like eating. So, that was the intention. అలాగే అందరికీ చాలా ఆకలిగా ఉండాలి అని ఒక ఇంటెన్షన్ ఉండింది. So, yeah! I love doing films about food. అందులో ఏదైనా ఒక ఏం చెప్పేది ఒక ఒక హ్యూమన్ ఒక యాహ్!
హ్యూమన్ ఎమోషన్.
ఒక మంచి ఎమోషన్ ఉంటది అందులో. అండ్ I think ఎప్పుడు చూసినా ఒక టెన్ ఇయర్స్, ట్వంటీ ఇయర్స్ తర్వాత మనం చూసినా కూడా మనం రిలేట్ చే చేస్తాం దాంతో.
జనరల్గా హీరోయిన్స్కి కెరియర్ చాలా తక్కువ ఉంటుందంటారు హీరోలతో పోల్చితే కనుక. హీరోయిన్స్ మ్యాక్సిమం ఫైవ్ ఇయర్స్. అలాంటి హీరోయిన్స్తో మీరు నిజంగా వరుసగా సక్సెస్ఫుల్ సినిమాలు చేయడం, సెలెక్టివ్గా చేయడం is great. But ఎందుకు అంత చూజీగా అంత సెలెక్టివ్గా చేయకపోవడం కారణాలు ఏంటి? మెయిన్ రీజన్ ఏంటి అనుకుంటున్నారు అసలు?
అది మీరు తె అది తెలుగు వాళ్ళకి తెలిసినట్టు ఎవరికి తెలీదు. నేనెందుకు చూజీగా చేస్తాను, అది ఎందుకు ఏంటి అనేది అర్థం చేసుకున్నది మాక్సిమం ఇక్కడే కదా! అందరికీ తెలుసు why I am choosy.
అవును.
అది ఎలా అంటే ఈవెన్ పెద్ద పెద్ద సినిమాలు వస్తే కూడా ఆహ్, నాకు ఆ స్టోరీ బాగుం ఉందంటే మాత్రమే నేను చేస్తా. నాకు నా మనసుకి అది ఒకటి మంచిగా అనిపించాలి.
ఒక క్లాసీగా ఉండాలి, ఎలిగెంట్గా ఉండాలి నాకు. ఆ, ఊరికే కమర్షియల్ రీజన్ కోసం నేను సినిమా అస్సలు చేయను, ఎప్పుడు చేయలేదు, ఇంకా చేయను నేను. సో ఆ కమర్షియల్ ఇది నాకు అంత నాకు సెట్ అవ్వదు ఎక్కువ. చేశాను కాబట్టి అందులో కూడా నాకు ఒక ఒక రీజన్ ఉండాలి, నేను ఎందుకు అక్కడ ఉన్నాను అనేది. సో అదొక పర్సనల్ సెన్సిబిలిటీ, పర్సనల్ చాయిస్ అది. లైఫ్లో కూడా నేను అ- అలాగే ఉంటా, అలాగే సినిమాలో కూడా ఉంటా. సో మీరు చెప్పినట్టు ఆ, ఒక్క హీరోయిన్కి లైఫ్ తక్కువ అనేది కరెక్ట్ కాదండి అసలు. చాలామంది ఉన్నారు, ఇప్పుడు కూడా చాలా బాగా చేస్తున్నారు, ఆ, చాలా యాక్ట్రెసెస్ ఉన్నారు. సో అదొక ఒక బిలీఫ్ అంతే అది, it's not reality. I don't think that anybody, ఇప్పుడు హీరోలకి ఆ టైం లేదంటే హీరోయిన్లకి కూడా లేదు, ఎందుకు ఉండాలి?
Nithya ma'am,
అలాగే మెయిన్ మీరు చేసే సినిమాల్లో నందిని రెడ్డి గారి పాత్ర ఏ విధంగా ఉంటుంది? ఆవిడ చెప్పకుండా ఏ సినిమా మీరు ఒప్పుకోరంటారు, అది నిజమేనా? ఆవిడ అంటే మీ స్టోరీ డిస్కషన్ అంటే మామూలు ఆవిడతో డిస్కస్ చేస్తారు ఏ సినిమా చేసే ముందని అట్లా అంటే మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసే
ఎవరు చెప్పారు ఇది? అస్సలు ఎవరితో నేను డిస్కస్ చేయను, అసలు ఎవరితో చేయను.
Okay sir.
Nithya Nithya ma'am Nithya ma'am here. Ma'am, ఈ సినిమా ఆ, తర్వాత తమిళ మీడియాలో మీ పెళ్లి గురించి హాట్ టాపిక్ అయింది.
నా పెళ్ళి గురించా?
సో అంటే డిస్కషన్స్ చాలా ఎక్కువ అయ్యాయి
ఎవరితో? అవునా? ఏ నాకేం తెలియదు సరే, எனக்கே என்ன நடக்குது మీడియాలో అంతే.
సోషల్ మీడియాలో. సోషల్ మీడియా యా
ఎప్పుడు చూసినా నన్ను చూస్తే పెళ్ళి ఎప్పుడు చేసుకుంటారు, పెళ్ళి ఎప్పుడు చేసుకుంటారు అని అడుగుతారు. నేనేం చెప్పాలి?
కానీ కానీ ఈ సినిమా చేసిన తర్వాత పెళ్లి చేసుకోవాలనిపించిందా, చేసుకోవద్దనిపించిందా?
వీళ్ళిద్దరూ చాలా నన్ను ట్రై చేస్తారు, డైరెక్టరు హీరో ఇద్దరు.
ప్రాపర్గా చెప్పండి.
ఆ, అలా కాదు, అలా కాదు, అలా కాదు, లేదు లేదు, నువ్వు పెళ్ళి చేసుకో, పెళ్ళి చేసుకోవడం చాలా మంచిది అని చెప్ అని నన్ను కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తారన్న, కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తారు.
ఓకే ఓకే.
ఆ, చాలా ట్రై చేస్తారు అందరూ. They are very pro marriage. So దాని గురించి ఇలా మాట్లాడితే, లేదు నిత్య ఇది చాలా మంచి విషయం, లేదు నువ్వు చేసుకోవాలి అని కన్విన్స్ చేస్తారు నన్ను. కానీ I'm not convinced.
Thalaiva Thalaivi last Sunday నేను చూశాను సినిమా. మీరిద్దరు కొట్టుకుంటుంటే విపరీతంగా ఎంజాయ్ చేశా ఆన్ స్క్రీన్లో. సో అంత గట్టిగా నిజంగా కొట్టుకున్నట్టు అనిపించింది. ఆన్ సెట్లో మీరు ఏమైనా సఫర్ అయ్యారు, ఇంజూర్ అయ్యారా అని?
Yeah, she hit that that she throw that thing, no, but but seriously అంటే ఇంకా ఒక ఫైట్ ఉంది అలా, ఇక్కడ బ్లడ్ వచ్చింది నాకు.
Sir, you said it didn't hit hurt you.
I told you, right? Yes.
Okay, Nithya Menen గారు, ఆ, మీరు బాబా భాస్కర్ మాస్టర్తో అదే ముత్తల పొట్ట, అదే ఇది తెలుగు వెర్షన్ తమిళ సాంగ్. సో అది చాలా బాగా వైరల్ అయింది. ఆ, తలైవా తలైవికి ఆడియన్స్ థియేటర్ వరకు రావాలంటే అది చాలా ప్లస్ అయింది సాంగ్. మీ ఇద్దరి మధ్యలో అది పిండి విసిరేసి కొట్టుకుంటారు కదా, సో అప్పుడు ఏమైనా ఎలా అనిపించింది? ఆ, ఎంత టైం చేశారు?
బాబా బాబా భాస్కర్ చాలా చాలా సూపర్గా చేశారు. నేను యాక్చువల్లీ ఫిలిం చూశాను. చూసిన తర్వాత నాకు అదే ఒక టేక్ ఆఫ్, అంటే so well he has choreographed అని. ఆయన ఆయన ఎనర్జీ చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీరు ఏం చూడలేదు ఇంకా. యాక్చువల్గా నేను బాబా భాస్కర్ నేను డాన్స్ చేయాలంటే, అంటే ఒక మంచి కమర్షియల్గా నేను నేను డాన్స్ చేయాలంటే మాస్గా only he can make me do it. So అంటే not on camera, behind camera me and he will dance. So మాకు ఆ ఎనర్జీ ఎప్పుడూ ఉంది. ఇడ్లీ కడాయిలో చూద్దాం.
Nithya ma'am, Nithya ma'am, so first of all trailer చాలా బాగుంది.
Vijay Vijay
అండ్ మీరు బయట కూడా మంచి ఫుడీ అనుకుంటా కదా?
Not really, it is just made up thing.
Okay, but trailer అయితే So ట్రైలర్లో అయితే మంచి ఫుడీలా కనిపిస్తున్నారు.
అవును.
సో ఈ సినిమా స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎండ్ అయ్యే వరకు ఎన్ని పరోటాలు తిన్నారు, ఎన్ని టైప్ ఆఫ్ పరోటాలు ట్రై చేశారు, ఏది బెస్ట్ అనిపించింది?
యాక్చువల్లీ నేను పరోటాలు అస్సలు తినను. నేను లైఫ్లో తినలేదు అస్సలు, నాకు నచ్చదు, నేను తిన్నను. ఇక్కడికి వచ్చి ఆల్సో అది కొంచెం అన్హెల్తీ అని తెలుసు కాబట్టి నేను అది తిన్నను. కానీ ఈ ఫిలింలో they made me eat it. నేను ఆ టైంలో ఫిలిం షూట్ చేసినప్పుడు నేను వెజిటేరియన్ని, కానీ ఫిష్ తినిపించారు నన్ను, ఫిష్ హెడ్ తినిపించారు. దాన్ని బాగా తినాలి నువ్వు, బాగా ఇలా అన్నారు. సో అవన్నీ తిన్నాను. యాజ్ అన్ యాక్టర్ ఇవన్నీ <laughs> చేశాను. కానీ మదురైలో ఉన్నప్పుడు చాలా అప్పుడప్పుడు పరోటాలు తిన్నాను. ఓకే, మదురైలో ఉన్నాం కదా, ఇక్కడ ఇక్కడే కదా తినాలి అని. సో తిన్నాను నేను కొంచెం. But now again no no.
Vijay గారు, ఇందాక త్యాగరాజు గారు మాట్లాడుతూ కమల్ హాసన్ గారితో మిమ్మల్ని పోల్చడం, విజయ్ సేతుపతి అంటే గ్రేట్ యాక్టర్, దాంట్లో నో డౌట్. సో కమల్ హాసన్ గారు పోల్చడం గురించి మీరు ఏం చెప్తారు? అలాగే రీసెంట్గా మూడు నాలుగు షెడ్యూల్ కూడా కంప్లీట్ చేశారు. ఇండస్ట్రీ రికార్డులు బదలగొట్టిన దర్శకుడు పూరి జగన్నాథ్. సో ఆయనతో వర్కింగ్ స్టైల్ గురించి మాత్రం ఏం చెప్తారు?
I I I think నేను ముందే చెప్పాను, it's it's too much for it's comparing with Kamal sir, it's too much. But still, out of love he saying, I take it and thanks so much for it. They are legends, they are fans. Okay, Puri sir, Puri sir is a legend and working with him is a great experience and very sweet. Every day I enjoy working with him. The way he write dialogues, the way he execute everything, so his timings are so awesome. I'm enjoying it. Movies come out really well.
సో ఈ సినిమాలో ఆ పాప క్యారెక్టర్ ఉంది కదా, ఆ అమ్మాయికి నిజంగానే ఆ అరగుండు కొట్టేసి చేశారు ఆ సీక్వెన్స్ అంతా కూడా?
అవునవును అవును అమ్మాయి ఒక వన్ మంత్ ఏమో అలాగే ఉండింది హాఫ్ హాఫ్ అందులో.
అవును.
సో మేము అందరూ చూస్తే కూడా we used to also feel bad, అయ్యో పాపం చాలా క్యూట్గా ఉంటుంది. కానీ ఆమె చెప్ ఆమె చేసింది అన్నీ రియల్లే. ఆమె నాతో పాటు చాలా ఉంటుంది, నాతో చాలా కనెక్టెడ్గా చాలా అటాచ్డ్గా ఉంటుంది. సో నన్ను అమ్మ అని పిలిచిన ఫస్ట్ బేబీ తను. నన్ను షాట్ మధ్యలో సడన్గా నన్ను నేను మాట్లాడుతున్నప్పుడు నన్ను చూసి అమ్మ అని చెప్పింది. <laughs> సో ఫస్ట్ టైం నన్ను ఒక బేబీ అమ్మ అని పిలిచింది. So that was a very nice feeling. కానీ తను నేనేమైనా మాట్లాడితే తను ఇమిటేట్ చేస్తుంది. సో అదే మీరు ఫిలింలో చూస్తారు, నేను మాట్లాడుతున్నప్పుడు తను కూడా ఇమిటేట్ చేస్తుంది. చాలా బ్యూటిఫుల్ బేబీ.
ఎందుకంటే మీ ఇద్దరు బాగా చేశారు. మీ మీ అందరు మీ ఇద్దరి కంటే కూడా ఎక్కువ అమ్మాయి కష్టపడింది అనిపించింది ఆ పాప.
<laughs> She was very happy.
కాదు, she was very happy with this, happy with this. Thank you sir for this.